జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మిథున రాశి కలిగినటువంటి వారిలో చాలామంది వారు కొన్ని సందేహాలని మా కామెంట్స్ రూపంలో అడుగుతూ ఉన్నారు. అంటే ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో కొంతమంది ఈ మరుగు మందుకు సంబంధించినవి, తర్వాత చేతబడులకు సంబంధించినవి, అలాగే వశీకరణానికి సంబంధించినవి గురువుగారు కొన్నిసార్లు చేసినా ప్రయోగించినా ఇటువంటి కొన్ని సమస్యలు ఇబ్బందులు కలిగాయి. అంటే ఈ రాశి కలిగిన వారి మీద ఎన్నిసార్లు మనం ప్రయోగించగలిగితే జరుగుతుంది అనేటటువంటి కొంతమంది రాసులు కలిగినటువంటి వారిలో అడిగినటువంటి కామెంట్స్ ద్వారాగా ఇప్పుడు ఇందులో ఈ మిథున రాశి కలిగినటువంటి వారికి ఈ చెడు ప్రయోగానికి సంబంధించినది కానీ, తర్వాత ఈ వశీకరణ కానీ, మరుగు మందు కానీ మనం ఎన్నిసార్లు పెట్టవచ్చు, ఎన్నిసార్లు పెడితే దాని ప్రభావం ఏ విధంగా ఎన్నిసార్లుగా అనుకూలంగా ఉంటుంది, దాని ఇన్ఫెక్ట్ కానీ ఎఫెక్ట్ ఏ విధంగా పడుతుంది అనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా మనము మరుగుమందు గురించి మాట్లాడుకున్నట్టయితే ఈ మరుగుమందుకు సంబంధించినటువంటి అంశము సహజంగా ఎవరికి అవసరం ఏర్పడుతుంది అంటే ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ భార్యాభర్తల్లో ఒకటి, తర్వాత కొంతమంది వివాహేతర సంబంధాలు కలిగినటువంటి వారికి, తర్వాత కొంతమంది ప్రేమించుకున్నటువంటి వారిలో ఎక్కువగా కొంతకాలం ఇష్టంగా ఉండి మధ్యలో వాళ్ళతో సరిగా నడుచుకోకపోవటము, వారి నుంచి కొంత దూరంగా అవ్వటము, మరిగా సరిగా పట్టించుకోకపోవటం వలన అది అందులో కొంతమంది ఏంటంటే సరే మనసుతో ఇష్టపడ్డాం, తర్వాత వాళ్ళందరూ దూరంగా ఉన్నారు, అది సరే అలా ఉంటే అలా జరుగుతుందో వదిలేసేవారు కొంతమంది ఉంటారు. మరికొందరు ఏమిటంటే ఆ దూరమైనటువంటి వ్యక్తుల్ని ఎలాగైనా కలుపుకోవాలి, వాళ్ళతో కలిసి బతకాలన్న అటువంటి ఆలోచనతో సరే ఏదేమైనా పర్వాలేదు అనేటటువంటి నిర్ణయాల్లో ఇటువంటి మరుగుమందుకు సంబంధించిన నిర్ణయం తీసుకునే వాళ్ళు కొంతమంది. ఈ భార్యాభర్తల్లో కూడా సరిగ్గా భర్త భార్యకి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యం కానీ, భార్య భర్తకి ఇవ్వాల్సిన ప్రాధాన్యం కానీ ఇవ్వకపోవటము, సరిగ్గా పట్టింపు లేకుండా వదిలేయటము, పరస్త్రీలు పరాయి వ్యక్తుల ఆలోచనలు, తర్వాత ఎక్కువగా వేరే బయట వ్యక్తులతో పరిచయాలు, ఇలా కుటుంబంలో పట్టించుకోవటం, నిరంతరం వాళ్ళని తిట్టడము, గొడవ పడటము, చిన్న చూపు చూడటము, ఈ తరహా సమస్యలు జరుగుతున్నప్పుడు కూడా వాళ్ళ మనసులో ఏమనిపిస్తుందంటే మాతో సరిగా ఉండట్లేదు, సరిగా మాట్లాడట్లేదు, కాబట్టి మాతో మంచిగా ఉండాలి, సరిగా ఉండాలి, నేనే వారికి లోకంలాగా ఉండాలన్నటువంటి ఈ ఆశలో ఏమవుతుందంటే ఎప్పుడైతే మనిషికి తన మనసుకు నచ్చినట్టుగా ఉండాలన్నటువంటి ఏదైతే ఒక భావం ఏర్పడుతుందో దాంట్లోంచి ఇటువంటి కొన్ని అంటే ఏ విధంగా చేసుకున్నా సరే మనకైతే అనుకున్నట్టుగా మనకి మనం ఏ విధంగా అయితే మనం అనుకున్నామో ఆ విధంగా వారు మనతో కలిసి ఉండాలన్నటువంటి భావంలో కొంతమంది సలహాలు ఇస్తుంటారు. స్నేహితుల్లో, ఫ్రెండ్స్లో, మిత్రుల్లో ఇలా మరుగు మందులు అవి అని. అలా కొంతమంది తెలియని వారు కూడా వాళ్ళ మాటలు విని ఇటువంటి మరుగు మందుకు సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు. ఈ మరుగుమందు ప్రభావం అనేది ఈ మిథున రాశి కలిగినటువంటి వారికి ఏదైనా ఒక రెండు సార్లుగా చేసేటటువంటి కార్యక్రమంలో మాత్రమే ఇది ఉపయోగపడుతుంది తప్ప మూడోసారి మీరు ఎన్నిసార్లు పెట్టినా, రెండు సార్లు దాటిన తర్వాత ఎన్నిసార్లు మీరు మరుగుమందు పెట్టినా ఈ రాశి కలిగిన వారికి అంత పెద్ద ఇన్ఫెక్ట్ పడదు. కాబట్టి పెట్టి తన మార్గంలో రావాలనుకున్న వారికి రెండు సార్లుగా చేసుకోవచ్చు. లేదు ఆ మరుగుమందు ప్రభావంలో నుంచి విరుగుడవ్వాలన్నా, కొంతమంది వాళ్ళ స్వార్థానికి కావాలని పెట్టినటువంటి మరుగుమందు నుంచి బయటపడేటట్టుగా చేయాలన్నా అది రెండు సార్లుగా విరుగుడు చేయడానికి మాత్రం అవకాశం ఉంటుంది. కానీ రెండోసారి విరుగుడు చేసుకునేటప్పుడే ఇంకొకసారి మందు పెట్టినా కానీ అది పారకుండా చేసుకునే ప్రయత్నం చేసుకోవాలి తప్ప అలా కాకుండా మీరు అప్పటి వరకు ఉన్న సమస్యని తీసేసేయాలనేటటువంటి దారిలో పోకూడదు. చేసేటటువంటి వారు కూడా ఏదైతే మీరు మీకు అనుకూలంగా ఉండాలని చేసే ప్రయత్నము ఒకటికి రెండు సార్లు మించి మూడోసారి మీరు కావాలనే ప్రయత్నం చేసినా కానీ ఇంకా మనిషికి అది మీ నుంచి దూరం అయిపోయిన తర్వాత ఆ ధోరణి అలాగే ఉంటుంది తప్ప తిరిగి మీ మార్గంలోకి వచ్చే అవకాశం మాత్రం ఉండదు. ఇది మరుగు ముందు నుంచి జరిగే సమస్య. ఇక రెండో అంశమైనటువంటి వశీకరణానికి సంబంధించింది ఏమిటంటే, ఒకరికి ధనం కలిసి రావాలని ధన వశీకరణ, ఒకరు వ్యాపారంలో కలిసి రావాలని వ్యాపారం వ్యాపారంలో వశీకరణ, ప్రజా వశీకరణ, ఇలా ఇవి మూడు దీనికి మంత్రశక్తి కాకుండా యంత్రశక్తితో కూడినటువంటి వశీకరణలు కూడా చేయొచ్చు. అంటే వీటికి మంత్రశక్తి ప్రభావం, యంత్రశక్తి ప్రభావం రెండు ఉంటుంది. కానీ స్త్రీకి సంబంధించిన వశీకరణ మాత్రము దీనికి కేవలము ఒక మంత్రశక్తి తప్ప యంత్రశక్తితో మాత్రం దీన్ని నిర్బంధించేటటువంటి పరిస్థితులు చేయలేము. కాబట్టి ఏదైతే స్త్రీ వశీకరణ అనేది కానీ పురుష వశీకరణ అనేది కానీ ఆడవారిలో కానీ మగవారిలో కానీ ఏదైతే వారిని మర్చిపోలేక మర్చిపోయి ఉండలేక ఎలాగైనా వారితో కలిసి జీవించాలన్నటువంటి భావంలో, తర్వాత కొంతమంది కొంతకాలం రిలేషన్లో ఉన్నాక మధ్యలో వేరే వాళ్ళ వల్ల విడిపోవటము, కొంతమంది ఈ మరుగుమందు పెట్టే ఆప్షన్ లేక సరే అలాంటి పెట్టి ఎన్నిసార్లు చేసినా ప్రయోజనం లేక పూర్తిగా వాళ్ళ మార్గంలో కావాలని కొంతమంది దురాశ కోసము, దుర్బుద్ధి కోసము, తర్వాత ఒక్కొక్కరు వారి యొక్క మనసులో ఉన్నటువంటి కొన్ని ఏదైతే నిర్ణయాలు ఉంటాయో ఆ నిర్ణయాలు వారు అనుకున్నట్టుగా జరగాలని చేసేటటువంటి ఈ వశీకరణ ప్రభావం కూడా ఈ రాశి కలిగిన వారి మీద ఒక్కసారి మాత్రమే ప్రభావం చూపించడానికి మాత్రమే, ఒకే ఒకసారి ప్రయోగించడానికి మాత్రమే వీలుగా ఉంటుంది. అది వారి నుంచి విరుగుడు చేయడానికైనా లేదు వారి నుంచి ఆ కార్యక్రమం ఏదైతే వశీకరణ ప్రభావం వారి మీద ప్రబలించేలాగా చేయాలనుకున్నా ఒక విడతలోనే మాత్రమే ఆ కార్యాన్ని ఆ ఒకే విడతలో ఈ వశీకరణ ప్రభావాన్ని మీరు అనుకూలంగా చేసుకోవడానికి మాత్రం మీకు ఉపయోగంగా ఉంటుంది. ఇది ఒకటి గుర్తుంచుకోవాల్సిన అంశం. ఇక మూడో కార్యక్రమమైనటువంటి ఈ చెడు ప్రయోగాలకి సంబంధించినటువంటి చేతబడి ప్రభావాలకు సంబంధించింది ఈ రాశి కలిగిన వారి మీద ఎన్నిసార్లు ప్రయోగం చేస్తే దాని ఎఫెక్ట్ పడుతుంది, అసలు ఎన్నిసార్లు ప్రయోగించవచ్చు, అసలు మనిషి మీద ఎన్నిసార్లు ప్రయోగించడానికి అవకాశం ఉంటుంది అనేవి కొన్ని అంశాలను మనం పరిగణనలో తీసుకోలేము. కానీ కొన్ని అంశాలను మాత్రం పరిగణనలో తీసుకోవచ్చు. ఈ చెడు ప్రయోగానికి సంబంధించిన అంశం ఏంటంటే ఈ మిథున రాశి కలిగినటువంటి వారికి సహజంగా శత్రు ప్రభావము, కొంతమంది చేతులు మోసపోయి నష్టపడేటటువంటి ప్రభావం అధికంగా ఉండటం వలన వీరికి చేతబడి ప్రభావం అనేది ఎప్పుడు అంటే వారు బాగుపడుతున్నారనుకున్న సమయంలో చేసినప్పుడల్లా దానివల్ల ప్రమాదాలు పడుతూనే ఉంటారు. తర్వాత వీరికి ఎక్కువగా దీని ఇన్ఫ్యాక్ట్ అనారోగ్య పరిస్థితుల వలన, తర్వాత ఆరోగ్యంలోనూ, అర్ధాయుస్సులోను, అదే మాదిరిగా వ్యాపారంలో కానీ, ఇంట్లో కానీ, తర్వాత కుటుంబంలో నుండి కొన్ని విపరీతమైనటువంటి ప్రమాదాలని ఎక్కువగా తలపించేటటువంటి పరిస్థితులు ఈ రాశి కలిగినటువంటి వారి మీద ఈ ప్రభావం, చెడు ప్రయోగం అనేది, ఈ చేతబడి ప్రయోగం అనేది ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. అంటే ఈ చేతబడి ప్రయోగానికి వచ్చేసరికి ఎన్నిసార్లు ప్రయోగించవచ్చు అనే దాని మీద ఒక నిబంధన, ఇన్నిసార్లు చేయొచ్చు అనే దాని మీద అవగాహన ఉండదు. ఇన్నిసార్లు చేయొచ్చు, ఇన్నిసార్లు చేయకూడదు అనేది లేదు. దీని ప్రయోగం మనిషిని ఏ విధంగా కోల్పోవాలి, ఏం నష్టం చేయాలనేటువంటి దృష్టి మీద చేసేది. ఆ నష్టము, ఆ సమస్య జరిగిన తర్వాత దాని ఇన్ఫ్యాక్ట్ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. కాబట్టి దాని ప్రభావం ఈ ఈ అంశంలో అంటే ఆరోగ్యంగా నష్టపోవాలి, వ్యాపారంగా నష్టపోవాలి, లేదంటే ఉద్యోగంలో నష్టపోవాలి, ఆయుష్లో నష్టపోవాలి, ఇలాగ ఏ తరహా మీదైనా చేసుకోవడానికి రాశి కలిగిన వారి మీద ఏ తరహా మీద చేసినా దాని ఇన్ఫెక్ట్ పడుతుంది. కాబట్టి దీని నుంచి మీరు బయటపడగలిగేది కానీ, దాని ప్రభావం పడకుండా ఉండటానికి కానీ, మీరు ఏదైతే ఒక కార్యక్రమం అంటే పలాని ప్రమాదం మనకు తగలకుండా ఆ ప్రమాదంలో పడకుండా ఉండాలని మీరు ఏదైతే చేసుకుంటారో ఆ చేసేటటువంటి కార్యక్రమం మొదటి దశలోనే అన్ని విధాలమైనటువంటి కార్యక్రమాల్ని కలిపి దాని ప్రమాదాన్ని పడకుండా చేసుకునేటటువంటి ఏదైతే మీరు ఒక కట్టడి కానీ, ఒక దిగ్బంధన కానీ, ఏదైతే మీరు ఆ ప్రమాదాలు తిరుగుపోకోకుండా ఎవరు ఏది చేసినా మీ మీద ఎఫెక్ట్ పడకుండా ఏదైతే చేస్తారో అది మొదటి దశలోనే మీకు ఉపయోగకరంగా మారుతుంది. కానీ మొదటి దశలో మీరు చేసుకుంది సరిగ్గా లేకపోయినా, అది మీకు ఉపయోగకరంగా మారకపోయినా, తదుపరి మీరు ఎన్నిసార్లు చేసుకున్నా కానీ ఇక మిమ్మల్ని మీరు కాపాడుకోవడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి చేయటానికి అనేకమైన దారులు ఉన్నా మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి ఒకే ఒక దారి ఉంటుంది. ఆ దారిలోనే ఆ సమస్య నుంచి మీరు బయటపడే ప్రయత్నం చేసుకోవడం మంచిది. ఇక అలాగే చాలామంది అసలుకి కొన్ని పరిస్థితులు ప్రభావాలు ఎందుకు జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయని తెలుసుకోలేని వాళ్ళు కొంతమంది, కొంతమంది సందేహాలు ఉంటాయి కానీ వాటిని ఎలా బయట పెట్టుకోవాలో అర్థం కానివి. ఒక్కొక్క సందర్భంలో మీకు జరుగుతున్న పరిస్థితులు అసలు దేనివల్ల జరుగుతున్నాయని తెలుసుకోవాలనుకున్నా, ఈ తరహా సంబంధించిన సమస్యలు ఏదైనా మీ మీద ఉండి దాన్ని ఇన్ఫెక్ట్ చూపిస్తూ వాటి వల్ల మీరు ఏదైనా బాధపడుతూ సమస్యలు పడుతున్న అంశాలు ఏమైనా ఉండి ఉంటే తప్పకుండా మీరు కింద కనబడుతున్నటువంటి నెంబర్లను సంప్రదించగలిగినట్టుగైతే నూటికి నూరు శాతం మీ సమస్యలకు పరిష్కారము, సలహాలు, సూచనలు ఇచ్చి మీ సమస్య నుంచి బయటపడేసే మార్గం కూడా తప్పకుండా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.